అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. Karthika పురాణంలోని 29వ అధ్యాయం కేదారేశ్వర వ్రతం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. మనము కార్తీక మాసం మొదటి రోజు నుంచి కూడా పారాయణ ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉన్నామండి. ఎవరైనా చూడాలి అని అనుకుంటే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ప్లేలిస్ట్ కార్తీక పురాణం ప్లేలిస్ట్ అనేసి ఉంటుంది. దాని మీద ప్రెస్ చేశారంటే రోజు ఉండే పురాణం వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి, మీరు వినవచ్చు. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే కేదారేశ్వర వ్రతము 29వ అధ్యాయంలో చెప్పబడింది. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైనది వ్రతం, పరమేశ్వరుణ్ణి అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుణ్ణి శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయ్యింది. ప్రమదగణాల కైవార నిరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర, గరుడ, కిన్నెర గణాలు, నారద తుంబురులు, యక్షగంధర్వాదులు, ప్రమదగణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడ చక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుణ్ణి కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్న వారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్నుతట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతీ మనస్సుకు కొంచెం కష్టం కలిగించింది. అసలు దీనికంతటికీ కారణం ఏమిటా అని పార్వతి శివుణ్ణి ప్రశ్నించింది. అప్పుడు శివుడు, ఓ దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి. పరమేశ్వరుడికి ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతీదేవి. అడవులకు వెళ్ళి తపస్సును ప్రారంభించింది.
కొంతకాలం గడిచినాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి అన్నీ నెరవేరుతాయి, ప్రతిష్టా ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైపోయారు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునకు నివేదించుకుంటూ కేదార వ్రతాన్ని చేసి శివునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుణ్ణి అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అని కూడా అంటారు. ఈ కార్తీక మాసం 4 సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి ఈ నోములకు ప్రసిద్ధమైనవి, సిద్ధిప్రదాయకమైనవి. మహారాజా, ఈ వ్రతం ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను ఇప్పుడు చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి, కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దర్పంగా బ్రతుకుతూ ఉండేవారు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగిస్తూ ఉండేది. భగీరథి భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువగా వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణాకటాక్షమే అని గ్రహించారు ఆ ఆడపిల్లలు. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగిన సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుడి కరుణ కలిగినప్పుడు తప్పకుండా మనం చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అని అన్నారు అని అడిగారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అన్నారు. అక్కా చెల్లెళ్ళు, తల్లిదండ్రులు కూడా అంగీకరించారు.
ఆ రోజు ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్లారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకొని తెచ్చారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుణ్ణి పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులనుకొని భావించు. ఈ మర్రి కాయలనే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బూరెలు అని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానందాలను పొందారు. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారిపోయినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటూ ఉన్నారు. కుమార్తెలిద్దరూ యుక్త వయస్సు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెల్లో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమర దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకుని తీసుకుని వెళ్లారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగానే చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందాము అని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టు తోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోనికి కాకరపాదు మీదికి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్పం బాగా పెరిగింది. కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో మళ్లీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగకాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారుకు ఇచ్చి నూకలేమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకొని తాగుదాము అని చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్లి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకొని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమలాడాడు. ఈ చేదు కాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాకరకాయలను ఇంటికి తీసుకుని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిల్లో నుండి నవరత్నాలు రాలిపడ్డాయి.
ఈ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకొని నూకలు ఇచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకు ఎక్కడివి అని అడిగాడు. మా పెరటిలోని చెట్టుకు కాశాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజూ నాకే తెచ్చిపెట్టు అన్నాడు. శెట్టి బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టునున్న కాయలన్నింటికీ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతూ ఉంది. వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుణ్ణి పెద్దమ్మ ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమన్నా సాయం అడిగి తీసుకొని రమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి కూడా రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపలంతా కూడా తొలగించి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి, దీన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి దీన్ని అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుంది అని అనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని కనీసం ఒక పూటన్నా గడుపుకోవచ్చని అనుకుంటే గద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళాడు. కాలినడకన నడుస్తున్న తమ్ముడిని చూసి వడి వడిగా మేడ దిగి వచ్చి తమ్ముణ్ణి ఇంట్లోకి తీసుకువెళ్ళింది చిన్నక్క. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దాన్నే సరిపెట్టుకుందామని వెళ్తూ ఉంటే గద్ద దాన్ని కూడా తన్నుకొని పోవడం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పిందంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలి జోడులో మాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా కూడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగానే ఉత్త చేతులతోనే పంపుతోంది అనుకొని చాలా బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోనికి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా కూడా దొరకలేదు. జరిగిందానికి మిక్కిలి కుమిలిపోయాడు.
భగీరథయ్య తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తరువాత ఏమయ్యింది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుణ్ణి దయను కోల్పోయినందువలననే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు, ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని చెప్పు అని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవాళ్ళో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలన్నీ తిరిగి వచ్చాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుణ్ణి పూజలో భక్తికే ప్రధానం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవదారాధనలో భక్తిని కోల్పోకూడదు అని మనకు వీరి వృత్తాంతం తెలియజేస్తూ ఉంది. ఇంతటితో కార్తీక పురాణంలోని 29వ రోజు అధ్యయన సమాప్తం. తిరిగి 30వ రోజు అధ్యాయం కార్తీక మాస ఫలశ్రుతిని తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు వీడియోలను చూడగలరు. తిరిగి రేపటి 30వ అధ్యాయంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.